Hi viewers, ఈ gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి నిన్నంతా కూడా ఆడపిల్లల విషయం చాలా సెన్సిటివ్ అని చెప్పేసి బయటికి కొన్ని వార్తలు వస్తున్నా, కొన్ని రూమర్లు వస్తున్నా, కొన్ని వీడియోలు లీక్ అవుతున్నా, నేను ఎక్కడ కూడా ఇన్డెప్త్లో వెళ్ళి దాన్ని హడావుడి చేసి హైలైట్ చేసి వ్యూస్ తెచ్చుకుందాం, లేదన్నప్పుడు సెన్సేషన్ దీన్ని మారుద్దాం అన్న వేరే అసలు మైండ్లోకి ఆలోచన కూడా రాలే. కానీ ఈరోజు ఆ పిల్లని చూశానండి, ఎదురుంటే పటా పటా కొట్టేద్దును. ఏ అమ్మాయి అయితే ఈ ఆడపిల్లల హాస్టల్స్లో ఆ బాత్రూముల్లో హిడెన్ క్యాంప్స్ పెట్టిందని అంటున్నారు, అండ్ ఆ పిల్లకి ఎవరైతే కోఆపరేట్ చేశారో ఇంకో ఇద్దరు అంటున్నారు, వీళ్ళ దగ్గరికి ఆడవాళ్ళు ఆడపిల్లలంతా వెళ్ళారు. Then ఆ పిల్ల అసలు ఎంత దారుణం అంటే నాకు డౌట్ వస్తుంది, ఆ పిల్ల డ్రగ్స్ తీసుకుంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అంతమంది వస్తే ఆ అమ్మాయి మిడిల్ ఫింగర్ లేపు చూపించిందండి. మిడిల్ ఫింగర్ లేపు చూపించడం మీకు తెలుసు కదా, జై చిరంజీవి మూవీలో మన చిరంజీవి బ్రహ్మానందం కారులో వెళ్తూ ఉంటారు, అవతలోడు మనోడు ఏదంటే అవతలోడు ఫింగర్ చూపిస్తుంది, మిడిల్ ఫింగర్. ఏంటంటే వేలు నొప్పిగా ఉందంట, జట్ట అంట, అంటే నిమ్మకాయ పెట్టుకోమని చెప్పని చెప్పి అంటాడు. సో అది పెద్ద బూత్, అది ఎఫ్యుసికే ఓఎఫ్ఎఫ్, ఆ మిడిల్ ఫింగర్ లేపటం అంటే. ఆ పిల్ల అలా లేపిందండి. అంటే ఆ పిల్లనికి ఎవడున్నాడు, ఆ పిల్ల ధైర్యం ఏంటి అసలు? సో ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా కాలేజ్ మేనేజ్మెంట్ అతిపెద్ద తప్పు చేసింది. కాలేజీ మేనేజ్మెంట్ వాంటెడ్గా ఆ పిల్లని కాపాడుతుంది. కాలేజీ మేనేజ్మెంట్ వాంటెడ్గా ఆ పిల్ల వెనుకున్నటువంటి ఎవరు బ్యాక్గ్రౌండ్ చూసి భయపడుతుంది. నిజంగా సిగ్గేస్తుంది అనమాట. మరి టీడీపీ గవర్నమెంట్ మీద ఒక నమ్మకంతో ఇన్డెప్త్లు వెళ్లకుండా ఇంకా బూతులు ఏమి టచ్ చేయకుండా వదిలేస్తున్నా. క్లియర్గా చంద్రబాబు చెప్పారు, ఆల్రెడీ ఒక కమిటీ వేశారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ చెప్పారు, హోంమంత్రి అనిత చెప్పారు, కమిటీ వేశారు. ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరిని కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి కఠిన శిక్షలు పడేలా చేస్తాం. మేనేజ్మెంట్ తప్పు ఉంటే వాళ్ళనే వదలం. అండ్ ఎక్కడన్నా ఏదైనా చిన్నది ఎక్కడన్నా ఒకరికన్నా అమ్మినా పలానా వెబ్సైట్లో పెట్టినా అన్నింటిని కూడా తీపిచ్చేస్తాం అని అంటున్నారు. ఇప్పటివరకైతే పర్టికులర్గా ఒక వీడియో కానీ ఒక ఫోటో కానీ ఎక్కడా కూడా అమ్మాయిలు దొరకలేదండి. బట్ వీళ్ళు మాత్రం ఏదో తేడా చేశారన్నది మాత్రం నిజం అనిపిస్తుంది నాకైతే. ఆ తేడా చేసినటువంటి వాళ్ళ ధైర్యం ఏంటి అసలు, వాళ్ళ వెనక అసలు ఎవరున్నారు? వైసీపీ వాళ్ళు ఉన్నారా, టీడీపీ వాళ్ళు ఉన్నారా, జనసేన వాళ్ళు ఉన్నారా, ఎవరు ఉన్నారు? ఏహే వీళ్ళు ఎవరు కాదు మా అంతటి మేమే అంటారా? చూద్దాం, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ఆ మిడిల్ ఫింగర్ లేపిన అమ్మాయిని చూసారు, అందరి ముందు పెట్టి పట్లు పళ్ళు రాలగొట్టారనమాట. లేదా హాస్టల్లో ఒక్కొక్క అమ్మాయి చేత చెప్పించి కొట్టించాలి ఆ అమ్మాయిని అయితే. చాలా బాధగా ఉంది, బట్ తప్పట్లా, నాకు అంత కోపం వస్తుంది. ఏంటండి అసలు అది ఆడపిల్లని అసలు?
నిన్న పోలీసులు చెప్పిన వర్షన్ ఏంటి? ఆల్రెడీ పేర్లు మార్చినట్టు వాళ్ళు చెప్పినారు, నేను పేర్లు మార్చి చెప్తాను. కృష్ణ లిల్లీ అని ఒక ఇద్దరు లవర్స్, వాళ్ళిద్దరు వీడియో కాల్స్లో కూడా ఎట్టగాలంటే అట్ట మాట్లాడుకుంటారు వీడియో కాల్స్లో, ఇంకా అర్థం చేసుకోండి న్యూడ్గానే ఇంకెలానో. ఈలోపు మను అండ్ మజ్ను, మజ్ను వచ్చేసేమో చెల్లి, మను వచ్చేసేమో అన్న. ఈ మను మజ్ను మధ్య వచ్చేసేనేమో అన్న అన్న చెల్లెలు కాబట్టి ఈలోపు కృష్ణ మను అనేవాడు ఫ్రెండ్స్ అయితే, then ఈ కృష్ణ మను వాళ్ళ ఇంటికి వస్తున్నప్పుడు మజ్ను క్లోజ్ అవటం, ఆ మజ్ను అండ్ కృష్ణ కూడా వీడియో కాల్స్ మాట్లాడుకుంటే ఆ విషయం మనుకు తెలిసి కృష్ణకు వార్నింగ్ ఇస్తే, నేను నీ ఫ్రె గర్ల్ ఫ్రెండ్ లిల్లీ వీడియోలోనే కదా అవి నేను బయట పెడతా అదే నిద్రంటే, ఈలోపు నీ చెల్లి కూడా నా దగ్గర కూడా బయట పెడతాను వాడంటే, ఈలోపు సంజు అని చెప్పేసి ఒక సీనియర్, ఇది కూడా పేరు మారిపోయి ఓకేనా, ఓ సీనియర్ దాడి దాకా వెళ్తే వాడు లిల్లీకి వన్ సైడ్ లవర్ అయితే వాడు ఇంకేముంది ఇవన్నిటిని కూడా వాడు ఆడవాళ్ళ బాత్రూంలో సీసీటీవీలు పెట్టారు అవే ఇవన్నీ అని చెప్పేసి వాడు లీక్ చేశారు, అదొక టాకు. సో మొత్తంగా అయితే మాత్రం ఇష్యూలో ఈ లేడీస్ హాస్టల్లో ఉన్నటువంటి ఆ పనికి మళ్ళీ ఏదైతే ఉంది ఇందాక మిడిల్ ఫింగర్ లేపి చూపిస్తే హడావుడి చేస్తుంది, అదే నా కీలకంగా నాకు అనిపిస్తుంది. అయితే సీక్రెట్ క్యాంప్స్ పెట్టినా పెట్టకపోయినా తప్పు చేసినట్టుగా ఆ పిల్ల నా విషయం అక్కడ అర్థమవుతుంది. ఒకవేళ సీక్రెట్ క్యాంప్ పెట్టి కనుక ఉన్నారంటే మాత్రం ఉరిశిక్ష చేసినా తప్పులేదు. ఓన్లీ సీక్రెట్ క్యాంప్స్ పెట్టలేదు, ఓన్లీ వీళ్ళు ఓన్ వే షేర్ చేసుకున్న వీడియోలు, ఆడియోలు, ఫోటోలు అది నేను అనుకున్నట్టయితే దానికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ చూసుకోవాలి. అదైతే మొత్తంగా ఈ ఇష్యూలో అయితే గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉందండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. దయచేసి అది కమ్మోళ్ళ కాలేజీ, చంద్రబాబు కమ్మోడు కాబట్టి వాళ్ళని కాపాడుతున్నాడు, దయచేసి వైసీపీలో నమ్మొద్దు, బయట రూమర్స్ కూడా పట్టించుకోవద్దు. ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతారు. ఇక్కడ చంద్రబాబు నాకు బాగా తెలుసు, I know him personally. నాకు తెలిసిన వాళ్ళు ఆయన కోసం పనిచేస్తారు ఒకనొక సందర్భంలో. రెండు వేల పద్నాలుగు ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు ఖాళీగా ఉంటే సమ్ ఏదో జాబ్ కావాలన్నప్పుడు ఏం చేయాలి సార్ చంద్రబాబు గారు, వాళ్ళ టీంని పిలిచి వీళ్ళ యొక్క ఎలిజిబిలిటీని చూసి వాళ్ళు డిజర్వ్ అనుకుంటే అప్పుడు ప్రొవైడ్ చేయండి ఏదైనా జాబ్ అని చెప్పేసి అన్నారు. Then అవతల వాళ్ళు చెక్ చేసేసి మన దగ్గర ఉన్నటువంటి జాబ్కు సంబంధించి మీరు క్వాలిఫై సరిపోదని చెప్పేసి పక్కన పెట్టేశారు. ఆ తర్వాత వాళ్ళు వైసీపీ స్టాండ్ తీసుకున్నారు తెలుసా. వైసీపీ ఒకటే అన్నారు, మీరు ఏం చేసినా ఓకే మాకు, బట్ టీడీపీ మీకు తెలిసిన నిజాలన్నీ బయట పెట్టండి అన్నారు. ఎందుకు చెప్తానంటే ఇది చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీరు నమ్మిన నమ్మపోయినా ఆ మనిషి రూల్స్ రామానుజం టైపు, భారతీయుడు సినిమా పెద్ద కమల్ హాసన్ టైపు, ఓన్లీ రూల్స్ అంటాడు, ప్రొఫెషనలిజం అంటాడు ఆ మనిషి అయితే. నన్ను నమ్మండి, నేనైతే మాటలా చెప్తున్నా. మొత్తానికి ఈ కాలేజీలో ఎక్కడో ఏదో తేడా జరిగినట్టయితే వాస్తవం అన్నట్టు నాకు అనిపిస్తుంది. దానివల్ల ఏ ఒక్క ఆడపిల్లకి నష్టం లేకుండా, ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే చర్యలు అయితే తీసుకునిద్ది. మీరు ఇక వేరే ఏ పొలిటికల్ ట్రాప్లు అయితే పడకండి.